Welcome to Mega9 Boxoffice. నేను కావ్య. బలగం సినిమాతో సంచలనం సృష్టించిన డైరెక్టర్ వేణు ఈ సినిమా కమర్షియల్ గా విజయం సాధించడంతో పాటు అంతర్జాతీయ స్థాయిలో 100కు పైగా అవార్డులు అందుకోవడం విశేషం. మరి వేణు నెక్స్ట్ ఏంటి అంటే Yellamma అని ఎప్పటి నుంచో ప్రచారం జరుగుతుంది. కానీ ఈ సినిమా ఇంతవరకు సెట్స్ పైకి రాలేదు. ఫస్ట్ నుంచి ఈ మూవీలో Yellamma గా ఫిదా బ్యూటీ సాయి పల్లవి నటించనున్నట్టుగా వార్తలు వచ్చాయి. ఆ తర్వాత కీర్తి సురేష్ పేరు ప్రచారంలోకి వచ్చింది. ఇప్పుడు కీర్తి ఈ మూవీకి నో చెప్పిందని టాక్. మరి Yellamma గా నటించేది ఎవరు? సాయి పల్లవికి కథ చెప్పినప్పుడు చాలా బాగుంది, చేస్తానని చెప్పిందట. అయితే ప్రస్తుతం సాయి పల్లవి రామాయణంలో సీతగా నటిస్తుంది. ఇది 2 పార్టులుగా రాబోతుంది. డేట్స్ ఖాళీ లేకపోవడం వల్లనే సాయి పల్లవి ఈ సినిమాలో నటించడం లేదని తెలిసిందే. సాయి పల్లవి నో చెప్పినప్పుడు కీర్తి సురేష్ ని కాంటాక్ట్ చేశారట. కథ విని కీర్తి కూడా బాగా ఎగ్జైట్ అయ్యిందట. ఇక Yellamma గా కీర్తి కన్ఫామ్. త్వరలోనే ఈ సినిమా పట్టాలెక్కనుందని వార్తలు వచ్చాయి. తాజాగా వినిపిస్తున్న మాట ఏంటంటే కీర్తికి కూడా డేట్స్ ప్రాబ్లం వచ్చిందట. ఈ కారణంగా కీర్తి కూడా నటించాలని ఉన్నప్పటికీ కుదరకపోవడం వలన నో చెప్పిందని ప్రచారం జరుగుతుంది. దీంతో Yellamma కథ మళ్ళీ మొదటికొచ్చిందని, ప్రస్తుతం ఈ పాత్రకు పర్ఫెక్ట్ గా సెట్ అయ్యే హీరోయిన్ కోసం వెతుకుతున్నానని టాలీవుడ్ లో టాక్ వినిపిస్తుంది. ఈ సినిమాపై Nithin చాలా ఆశలు పెట్టుకున్నాడు. ఈ సినిమా వేరే లెవెల్లో ఉంటుందని, తనకు కథ ఎంతగానో నచ్చిందని ఇటీవల ఓ ఇంటర్వ్యూలో బయటపెట్టాడు. దీంతో Yellamma ప్రాజెక్ట్ పై మరింత ఆసక్తి ఏర్పడింది. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ పై దిల్ రాజు నిర్మించనున్నారు. మరి Yellamma గా ఎవరు సెట్ అవుతారో, ఎప్పుడు సెట్స్ పైకి వస్తుందో చూడాలి.